దీపారాధనలో తెలియకుండా చేసే పొరపాట్లు. దీపారాధన, దీపం వెలిగించడం హిందూ సంప్రదాయంలో ఒక పవిత్రమైన ఆచారం. దీన్ని శ్రద్ధగా భక్తితో చేయడం ముఖ్యం. అయితే చాలామందికి తెలియకుండానే కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇవి కొన్ని సాధారణమైన పొరపాట్లు. ఒకటి, నెయ్యి లేకుండా లేదా తేలికపాటి నూనెతో దీపం వెలిగించడం. దీపారాధనకు శుద్ధ నెయ్యి, గోనెయ్యి లేదా తిల తిల నూనెను ఉపయోగించడం శ్రేష్టం. కొందరు పార్సల్ నూనెలు లేదా అసౌకర్యమైన నూనెలను వాడుతుంటారు. రెండు, దక్షిణ దిశకు దీపం పెట్టడం. దీపం తూర్పు లేదా ఉత్తర దిశకు ముఖంగా ఉండేలా పెట్టాలి. దక్షిణ దిశ అనేది పితృదేవతలకు సంబంధించినది కాబట్టి దీపారాధనలో దాన్ని తప్పించాలి. మూడు, దీపాన్ని కుడి చేతితో కాకుండా ఎడమ చేతితో వెలిగించడం. హిందూ సంప్రదాయంలో కుడి చేయి పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఎడమ చేతి ఉపయోగం అనవసరమైన పాపకర్మంగా పాపకర్మంగా పరిగణించవచ్చు. నాలుగు, అశుభ సమయంలో దీపారాధన చేయడం అశౌచం. శవ సంస్కారాలు తర్వాత లేదా వృద్ధి సమయంలో దీపారాధన చేయకూడదు. ఐదు, దీపం వెలిగించిన తర్వాత వెంటనే ఆర్పేయడం. దీపం కొంతసేపు వెలిగించ వెలిగించి ఉండాలి. భక్తి శ్రద్ధతో ప్రార్థన చేయాలి. వేగంగా దీపారాధన చేసి పని ముగించడం తప్పు. ఆరు, దీపారాధన సమయంలో శరీరం, ఇంటి పరిసరాలు అపవిత్రంగా ఉండడం. స్వచ్ఛత చాలా ముఖ్యం. శరీరం, బట్టలు, పూజ స్థలం శుభ్రంగా ఉండాలి. ఏడు, దీపారాధన సమయంలో మనసు ఇతర విషయాల్లో ఉండటం. దీపాన్ని వెలిగించే సమయంలో మనసు శాంతియుతంగా ఉండాలి. ఇతర ఆలోచనలు, మానసిక అయోమయం నివారించాలి. వీడియో నచ్చింటే లైక్ చేయండి.